నమస్తే అండి దేవసేన కథలకు స్వాగతం ఈరోజు కథ ఓ తల్లి నిరీక్షణ కథలోకి వెళదాం రాత్రి భోజనం ముగించి ఆరు బయట పడుకున్న శాంతమ్మ ఫోన్ రింగ్ అవ్వడంతో లోపలికి వచ్చి ఫోన్ను అందుకుంది అవతల వైపు గొంతు వినగానే అప్రయత్నంగా శాంతమ్మ కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి అది తన కొడుకు విజయ్ గొంతు ఎలా ఉన్నావు చిన్న ఆరు నెలలు దాటింది నీ గొంతు విని అంది శాంతమ్మ ఆవేదన వాత్సల్యం కలగలిసిన స్వరంతో బాగానే ఉన్నానమ్మా కాస్త పని ఒత్తిడిలో ఉండి ఫోన్ చేయలేకపోయాను అంటూ సమాధానమిచ్చాడు విజయ్ తన తల్లి అడిగిన ప్రశ్నలకి నువ్వు ఎలా ఉన్నావమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడని ఆశగా ఎదురుచూసిన శాంతమ్మకు నిరాశ మిగిలింది చెప్పదలుచుకున్న విషయాన్ని తన సమయం వృధా కాకుండా రెండు ముక్కల్లో చెప్పేసి తనకి అనవసరమైన విషయాలను ప్రస్తావించకుండా ఫోన్ పెట్టేయడం అలవాటే విజయ్కి తన క్షేమ సమాచారం తెలుసుకోవడం కూడా ఆ అనవసరమైన విషయాల్లో ఒకటి కానీ ఈసారి తన తల్లి ఆనందంతో ఎగిరి గంతేసే విషయం ఒకటి చెప్పి శాంతమ్మ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తనకు వేరే పనుందని చెప్పి ఫోన్ పెట్టేశాడు ఆ విషయం ఏమిటంటే విజయ్ తనకి రెండు నెలలు సెలవులు ఇవ్వడంతో తన తల్లి గారింట్లో ఒక రోజులు అత్తగారింట్లో నెల రోజుల పాటు సరదాగా గడపడానికి తన భార్య పిల్లలతో అమెరికా నుండి ఇండియాకి రెండు వారాల్లో వస్తున్నాడు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి శాంతమ్మ ఆనందానికి అవధులు లేవు మూడు నెల సంవత్సరాల తర్వాత తన కొడుకుని చూడబోతుంది ఆమె ఫోన్ పెట్టేసి తిరిగి ఆరు బయటకు వచ్చి పడుకున్న శాంతమ్మకు నిద్రపట్టడం లేదు తన కొడుకు చిన్ననాటి సంఘటనలు అతడిని పెంచడానికి ఆమె పడ్డ కష్టాలు ఉద్యోగ నిమిత్తం తల్లిని వదిలి అమెరికా వెళ్ళిపోవడం లాంటివన్నీ తలుచుకుంటుంటే అంతా ఒక కలలా అనిపిస్తుంది ఆమెకి చిన్న అతను ఒక్కగానొక్క కొడుకు ఎప్పుడు విజయం తప్ప అపజయం అతని దరి చేరకూడదని విజయ్ అని పేరు పెట్టుకున్న ముద్దుగా చిన్నా అని పిలుచుకుంటూ ఉండేది పేరు తగ్గట్టుకునే విజయ్ ఆటల్లోనూ చదువుల్లోనూ అందరికంటే ముందే ఉండేవాడు చిన్నప్పుడు చిన్న ఎంతో ముద్దుగా ఉండేవాడు చాలా అల్లరి చేసేవాడు తను పెడితే కానీ అన్నం తినేవాడు కాదు విజయ్ చిన్ననాటి రూపం తన కళ్ళల్లో మెదులుతుంటే ఆ రూపాన్ని తన కళ్ళల్లో అలాగే బంధించాలనుకుందో ఏమో కళ్ళను గట్టిగా మూసుకుంది అప్పటిదాకా తన కళ్ళల్లో కదలాడిన జ్ఞాపకాలు కన్నీరుగా కరిగి కళ్ళ నుండి బయటకు వచ్చి చెక్కిళ్ళ మీదుగా ప్రవహించసాగాయి చిట్టి చిట్టి చేతులతో తన చిన్న ఏడవకు అమ్మ అంటూ చంపలపై చేరిన కన్నీటిని తుడుస్తున్నట్టు అనిపించి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది శాంతమ్మ అంతా తన భ్రమ అయినా తన పిచ్చి కానీ చిన్న ఇప్పుడు చిన్నవాడు కాదు కదా ఇద్దరు పిల్లలకు తండ్రి వాడి కుటుంబం ఆ పేజు తప్ప మరొక ధ్యాస లేనంత పెద్దవాడైపోయాడు కన్నతల్లి యోగక్షేమాలు కూడా తెలుసుకోలేనంత గొప్పవాడైపోయాడు అనుకుంది పొంగు కూస్తున్న కన్నిటిని కొంగుతో తుడుచుకుంటూ శాంతమ్మ ఇలా భ్రమపడడం ఇది మొదటిసారి కాదు తను బాధపడిన ప్రతిసారి చిన్న తన కన్నీళ్ళని తుడుస్తున్నట్టు ఆరోగ్యం సహకరించక తనకేమవుతుందో అని భయపడిన ప్రతిసారి నీకేం కాదమ్మా భయపడకు నేనున్నాను కదా అని తన భుజం తడుతూ భయాన్ని పోగొడుతున్నట్టు భ్రమపడుతుంది అంతలోనే అదంతా నిజం కాదని తెలుసుకొని కన్నీటి పర్యంతం అవుతుంది ఆ రాత్రంతా తన కొడుకు ఆలోచనలతోనే గడిచిపోయింది ఎప్పుడు తెల్లారిందో కూడా గమనించలేదు ఆమె పాలవాడు పాలు తీసుకోమని బయట నుంచి అరుస్తుంటే ఆ అరుపులకి ఈ లోకంలోకి వచ్చింది శాంతమ్మ సూర్యకిరణాలు చీకటిని చీల్చుకుని సంపూర్ణ వెలుగుని ప్రసాదిస్తూ నేలతల్లిని ఆ తల్లి ఒడిలో ఉన్న తరణి తాకుతున్నాయి అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేచి సూర్యభగవానుడికి నమస్కరించి పాలవాడి దగ్గరికి వెళ్ళి రోజుటి కంటే నాలుగు లీటర్ల పాలు అదనంగా పోయించుకుంది విషయం ఏమిటని పాలవాడి అడిగితే రెండు వరల్లో తన కొడుకు వస్తున్నాడని అతడి కోసం పాలకోవాలు చేయించడానికని చెప్పింది అలాగే ఎదురుంటి తాయారమ్మకి పక్కింటి మాధురికి వెనుకింటి జయమ్మకి ఇలా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ చెప్పి వచ్చింది తన కొడుకు రాక గురించి ఈ మధ్యకాలంలో ఇరుగుపరుగు వారెవరు ఆమె ఎంత ఆనందంగా ఉండడాన్ని చూడలేదు తిరిగి ఇంట్లోకి వచ్చిన శాంతమ్మ కొడుకుకి ఏమేమి ఇష్టమో లిస్టు తయారు చేసుకుంది ఆ లిస్టు ప్రకారం మొదట పాలకోవాలు చేయడం మొదలుపెట్టింది తర్వాత జంతికలు అరిసెలు కజ్జికాయలు రవ్వ లడ్డూలు సజ్జబూరలు చేసింది ఊరమిరపకాయలు వడియాలు పెట్టింది ఇలా వారం రోజుల పాటు ఆరోగ్యం సహకరించకున్న తన కొడుకు ఇష్టమైన వంటకాలన్నీ చేసి సిద్ధంగా ఉంచింది ఇంకా తన కొడుకు రావడానికి వారం రోజులు ఉన్నాయి ప్రతిక్షణం ఒక యుగంలా గడుస్తుంది శాంతమ్మకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్కు తొమ్మిదేళ్ల క్రితం వివాహం అయింది వివా వివాహం అనంతరం తన భార్యని తీసుకుని అమెరికా వెళ్ళిన కొడుకు ఈ తొమ్మిదేళ్ల కాలంలో మూడుసార్లు మాత్రమే తన తల్లిని చూడ్డానికి వచ్చాడు మొదటిసారి వచ్చినప్పుడు పిల్లలతో వచ్చాడు తర్వాత నుంచి ఒక్కడే వచ్చాడు అదేమని అడిగితే ఏవో కారణాలు చెప్పేవాడు జరిగిందేదో జరిగిపోయింది ఎన్నాళ్ళకైనా తన చిన్న అతని పిల్లలు తీసుకుని తనని చూడ్డానికి వస్తున్నాడు అదే చాలు అనుకుని సంబరపడిపోతుంది శాంతమ్మ కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్న ఆమెకు వారంలో నాలుగు రోజులు చాలా భారంగా గడిచాయి ఇంకా మూడు రోజులు అంటే డెబ్భై రెండు గంటలు నాలుగు వేల మూడు వందల ఇరవై నిమిషాలు నిమిషం నిమిషానికి గడియారం వంక చూస్తుంది మన్ను తిన్న పాములా నిదానంగా కదులుతున్న గడియారం నిమిషాల ముళ్ళును చూస్తుంటే చిరాకేస్తుంది శాంతమ్మకు కొడుకు కోసం ఇలా ఎదురు చూడడం కొత్త కాదు ఆమెకు చిన్న తన కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు ఎదురు చూసింది ఎప్పుడెప్పుడు తన చిట్టి తండ్రిని తన చేతుల్లోకి తీసుకొని ముద్దాడదామా అని అతడు పుట్టాక మళ్ళీ ఎదురు చూడడం మొదలుపెట్టింది తనని అమ్మ అని పిలిచే రోజు కోసం ఆ రోజు రానే వచ్చింది ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది ఆ తల్లి ఐదేళ్లకి బడిలో చేర్పించింది చిన్నానని శాంతమ్మ పాటు తల్లికి బాగా అలవాటు పడిన తన కొడుకు ఆమెను వదిలిపెట్టి బడికి వెళ్ళని ఒకటే మారం చేసేవాడు అప్పుడు శాంతమ్మ నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను కన్నా ఎడవకుండా చక్కగా చదువుకోమని సర్ది చెప్పి స్కూల్లో దించి చిన్న స్కూల్ వదిలిపెట్టి వచ్చేదాకా అక్కడే ఎదురు చూస్తూ కూర్చునేది స్కూల్ వదిలిపెట్టగానే చిన్న పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అంటూ తనని చుట్టేసేవాడు ఆ స్పర్శ కోసం ఎంతసేపయినా ఎదురు చూడవచ్చు అనిపించేది ఆమెకు నిజానికి కొడుకు కోసం ఎదురు చూడడంలో ఏ తల్లికి అయినా ఆనందం ఉంటుంది అప్పటిదాకా అదే ఆనందం తనవు పొందింది చిన్న స్కూల్ చదువు అయిపోయాక పై చదువుల కోసం వేరే ఊరు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేవాడు అప్పటి నుండి ఆమె ఎదురుచూపు బాధను నిరాశను మిగిల్చింది కారణం చిన్నాలో వచ్చిన మార్పే శాంతమ్మ తను సరిగా తినకుండా పైసా పైసా కూడబెట్టి డబ్బులతో సరుకులను తెప్పించి రకరకాల పిండి వంటలు చేసి వాటిని తీసుకువెళ్ళి కొడుక్కి ఇచ్చి వచ్చేది బదులుగా బాగున్నావమ్మా అని చిన్న మాట కోసం ఎదురుచూసేది ఎందుకమ్మా ఇవన్నీ ఆయిల్ ఫుడ్ ఎవరు తింటారని తెచ్చావు అంటూ విసుకునేవాడు చిక్కుమనేది శాంతమ్మ మనసు పండగలను తన కొడుకుతో సంతోషంగా జరుపుకోవాలని అతడికి పండగ సెలవులు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసేది తీరా సెలవులు ఇచ్చాక నేను మా ఫ్రెండ్స్ టూర్ ప్లాన్ చేసుకున్నావమ్మా ఈ సెలవులకి ఇంటికి రావట్లేదు అనేవాడు చిన్న పుట్టినరోజని ఘనంగా జరపాలని కొడుకుకి కొత్త బట్టలు కొని అతనికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టి చిన్న రాక కోసం ఎదురు చూస్తూ కూర్చునేది మా ఫ్రెండ్స్కి బర్త్డే సందర్భంగా పార్టీ ఇస్తున్నానమ్మా ఇంటికి రావట్లేదు అనేవాడు చిన్న ఐదవ తరగతిలో ఉండగా అతని తండ్రి రోడ్డు ప్రమాదంలో మరణించాడు అప్పటి నుండి అన్నీ తనే అయ్యి తన కొడుకును పెంచింది శాంతమ్మ ఎంతో అపురూపంగా చూసుకునేది ఎన్నో కష్టాలు పడి పెంచిన కొడుకు అతడికి ఉద్యోగం వచ్చాక తనని ఏ కష్టం కలగకుండా చూసుకుంటాడని కలలుకనేది కానీ తనకు అమెరికాలో ఉద్యోగం చేసే అవకాశం వచ్చిందని తన తల్లిని ఒంటరిగా వదిలేసి విదేశానికి వెళ్ళిపోయాడు చిన్న అప్పటి నుండి కొడుకు ఫోన్ కోసం ఎదురు చూడని రోజంటూ లేదు ఏ ఆరు నెలలకు ఒకసారి ఫోన్ చేసి రెండు నిమిషాలు మాట్లాడి పెట్టేసేవాడు ఆమె ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానంటూ విసుకునేవాడు అతని రాక కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూసేది రెండు మూడేళ్లకు కానీ వచ్చేవాడు కాదు మనవడు మనవరాలని దగ్గరకు తీసుకోవాలని వాళ్ళని తన ఒడిలో కూర్చోపెట్టుకుని రామాయణం మహాభారతం కథలు చెప్పాలని మన సంస్కృతిని వాళ్ళకు తెలియజేయాలని తప్పించిపోయేది ఆ అదృష్టానికి తనని నోచుకొనివ్వలేదు ఆమె కొడుకు తనకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్లు చిన్నప్పటి నుండి సిదుమందు వేయించుకోవడం కూడా అలవాటు లేని శాంతమ్మ ఆపరేషన్ అనగానే భయపడిపోయింది ఆ సమయంలో తన చిన్న ఆమె పక్కన ఉండి ధైర్యం చెప్తే బాగుండును అనిపించింది ఆమెకు తను మాట్లాడలేని స్థితిలో ఉండడంతో ఆమె ఇరుగు పురుగు వారు ఈ విషయం చిన్నాకి ఫోన్ చేసి చెప్తే తనకు ముఖ్యమైన పనులున్నాయని ఫోన్లోనే తన తల్లిని పలకరించి ఊరుకున్నాడు ఆ క్షణం చచ్చిపోతే బాగుండును అనిపించింది శాంతమ్మకు చూస్తుండగానే మూడు రోజులు ఇట్టే గడిచిపోయాయి తను ఎదురుచూసే రోజు రానే వచ్చింది చిన్న కోసం ఎదురుచూస్తూ బయట అరుగు మీద కూర్చున్న శాంతమ్మ రాత్రి కావస్తున్నా ఇంకా తన కొడుకు రాకపోవడంతో ఫోన్ చేద్దామనుకుంటూ ఉండగా చిన్నానే ఫోన్ చేశాడు ఏమైంది కన్నా ఇంకా రాలేదు అని ఆతృతగా అడిగిన శాంతమ్మతో మేము రావట్లేదు అమ్మ లాస్ట్ మినిట్లో ట్రిప్ క్యాన్సిల్ అయి చేసుకున్నాం పిల్లలు అక్కడ వాళ్ళకి బోరింగ్గా ఉంటుందని ఒకటే గోడ చేశారు అందుకే ప్యారిస్కి వచ్చాం ఈసారి సెలవులకు వస్తాం సరేనా అంటూ పెట్టేశాడు గుండుపోటు వచ్చినంత పనయింది శాంతమ్మకు ఆమె కళ్ళు కన్నీటి సముద్రాలయ్యాయి తన ఎదురుచూపుకు ఫలితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది కదా ఇప్పుడు కొత్త ఉంది అనుకుంటూ మంచంపై పడుకున్న శాంతమ్మకు బొత్తుగా అనిపించడంతో కళ్ళు మూసుకొని పడుకుంది తెల్లవారు జామున ఆరు గంటలయ్యింది శాంతమ్మ ఇంకా నిద్రలేవలేదు కన్న కొడుకు ఏళ్లకు తరపడి ఆమె కోసం రాకపోయినా ఆ సూర్య భగవానుడు మాత్రం ప్రతిరోజు తన వెచ్చని కిరణాలతో నిద్రలేపి ఆమెను పలకరిస్తుంటాడు అందుకే ఆమెకు సూర్య సూర్యభగవానుడు అంటే చాలా అభిమానం ఉదయాన్నే ఆయనకి నమస్కరించి కానీ ఏ పని చేయదు ఆ రోజు కూడా తన మృదువైన వెచ్చని కిరణాలతో ఆమెను నిద్రలేపడానికి ప్రయత్నించాడు కానీ శాంతమ్మ లేవలేదు అయినా పట్టు వదలకుండా క్రమక్రమంగా తన వేడిని పెంచుతూ ఉన్నాడు పాలవాడు ఇంటి బయట నుండి పాలు తీసుకువెళ్ళామని అరుస్తున్నాడు కానీ ఆమెలో చరణం లేదు దాంతో విసిగిపోయిన పాలవాడి వెళ్ళిపోయాడు కొంత సమయానికి సూర్యుడు అస్తమించాడు ఆమె సాయంత్రం దాకా బయటికి రాకపోయేసరికి ఏమైందూరని పక్కింటావిడ శాంతముని ప్రకటించడానికి వచ్చింది శాంతం అలాగే మంచం మీద ఉంది అనుమానం వచ్చి ఆమె పట్టుకొని చూసిన పక్కింటావిడకు విషయం అర్థమైంది శాంతమ్మ మరణించిన విషయాన్ని ఆవిడ అందరికీ తెలియజేసింది చుట్టుపక్కల ఇళ్లవారు తెలిసిన వాళ్ళు అందరూ ఒక్కొక్కరిగా శాంతమ్మ ఇంటికి వస్తున్నారు ఆమె తల దగ్గర దీపం వెలిగించారు దండలు వేస్తున్నారు ఆమెకు దగ్గర వాళ్ళు ఏడుస్తున్నారు కొంతమంది ఆమె తన మంచితనాన్ని పొగొడుతున్నారు ఇప్పటికైనా వస్తావా చిన్నా నేను పోయినందుకు ఒక్క కన్నీటి పొట్టైనా రాలుస్తావా ఎప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటావా ఈ పిచ్చి తల్లి ప్రేమని నీ కోసం పరితపించిన రోజులని అర్థం చేసుకుంటావా నీ నుంచి నేనేం ఆశించాను చిన్న నేను నీపై చూపించిన ప్రేమను నీ నుంచి తిరిగి పొందాలనుకున్నాను అంతే కదా ఇప్పటికైనా రా చిన్న శాంతమ్మ పాదవదేహం చిన్నాను దీనంగా అర్థిస్తుంది అతడి రాక కోసం మౌనంగా ఎదురు చూస్తుంది అతని ప్రేమ కోసం ఎప్పటికీ ఎదురు చూస్తూనే ఉంటుంది ఓ తల్లి నిరీక్షణ అనే ఈ చిన్న కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ